మార్చి ఇంకోటి వేసి ఆ 2 స్టెంట్లు కూడా వేస్తామన్న. ఈ రెండిట్ల వల్ల అవ్వలేదంటే మళ్ళీ వెంటనే నెల రోజులకి మామూలుగా బైపాస్ చేస్తాం.
చంద్రబాబు వార్తలు మానందోసలేదా? చంద్రబాబు కూడా అన్నయ్య కూడా కొనుక్కొచ్చాడు చంద్రబాబు.
వంశీ అన్న.
విజయవాడలో చేయించుకున్నారు.
అన్న
విజయవాడలో మెటీవోనా?
తెలుసు కదన్న మీకు విజయభాస్కర్ రెడ్డి గారు. నేను డిగ్రీ చదువుకున్నానన్న, కానీ కష్టపడుకునే శక్తి ఉంది, పొలం పనులకి వెళ్ళేవాడిని. అలాంటిది ఇంక ఇప్పుడు దేనికి వెళ్ళడానికి లేదు, ఇంట్లో తినడానికి లేతలేదు. ఇప్పుడు నేను తినేది కూడా రేషన్ బియ్యం తింటున్నాను, అంటే కోటా బియ్యం నేను తినకూడదు. ఇప్పుడు మన పరిస్థితి బాగాలేదు.
అవి మామూలుగా తినే వాళ్ళకే పట్టలేదు కన్నా.
ఇప్పుడు నేను తింటుంటే అదేమవుతుందంటే అన్న చాలా ఇబ్బంది అయిపోతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది. నేను అందుకని మీలాంటి దాతలను నేను కాంటాక్ట్ చేసి అన్న నాకు సహాయం చేయండి, నా పరిస్థితి బాగాలేదు అని.
అదేలే జరగాలి.
ఒక ఆడపిల్ల మగ
ఓకే.
బాబు 9 నెలలు అంగన్వాడీకి వెళ్తుంది, 2 సంవత్సరాలు అన్న.
పాప పెద్దదా? అంటే బాబు కంటే కొంచెం పెద్దది. ఫస్ట్.
అవునా అన్న, నాకు మీరు నాకు ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా మీ ద్వారా నాకు తినడానికి ఒక 2 నెలలకైనా 3 నెలలకైనా మీ ఇచ్చే చిన్న సాయం అన్న నాకు అందితే చాలన్నా.
అన్న మీకు ఫోన్పే చేస్తాను అన్న.
సరే
అంటే ఖాళీగా ఉంటే నేను కూడా వస్తాను హాస్పిటల్ దగ్గరికి.
అలాగని మీరు వచ్చినా నాకు ఇబ్బంది ఏం లేదన్న.
ఒకవేళ ఖాళీ లేకపోతే కానీ నేను ఫోన్పే చేస్తాను అన్న.
సరే అన్న. పింఛన్లు ఇవన్నీ అవ్వలేదు, అదే చెప్తున్నాను.
రేషన్ కార్డు ఉంది
ఇప్పుడు నేను జీవధారం కూడా నాకు ఏమీ లేదన్న. మనకు ఆస్తి అంటే ఏమీ లేదు. దేవుడిచ్చింది అమ్మ నాన్నకి గవర్నమెంట్ ఇది ఇచ్చింది, ఇంక ఇది
సరే ఫోన్ చేయండి వెళ్ళే ముందు, ఒకవేళ మేము ఖాళీగా ఉంటే మేము కూడా వస్తాం.
సరే
అమౌంట్ అయితే నేను అడ్జస్ట్మెంట్ చేస్తాను కంపల్సరీగా, కదా, ఇబ్బంది ఏం లేదు.
అలాగే అన్న. అమౌంట్ నీవు ఇచ్చిన ఇబ్బంది ఏం కాదు, నాకు నెల నెల రైస్ మటుకు కంపల్సరీ చాలా
దాన్నే ఉందిలే అన్న, రైస్ నువ్వు ఆలస్యమగన్నా.
అసలు
కోటా బియ్యం నేను చాలా ఇబ్బంది పడుతున్నాను.
అర్థమవుతుందిలే.
రైస్కి అసలు ఇబ్బంది లేదన్న.
అలాగే
ఓకే, thanks. నేను ఏదో టైంలో నెలకోసారి ఏలూరు వస్తూ ఉంటాను.
తినటానికి ఇబ్బంది పడకన్నా.
నేను వచ్చినప్పుడల్లా ఇచ్చి వెళ్ళిపోతాను.
అలాగే అలాగే. అంటే ఒకవేళ మీరు వచ్చే టైంలో ఫోన్ చేస్తే ఒకవేళ నేను ఆ టైంలో నేను హాస్పిటల్కి చెకప్కి వెళ్ళవచ్చు. మీరు ఫోన్ చేస్తే అన్న కొంచెం కంపల్సరీగా మీరు నన్ను కొంచెం అశ్రద్ధ చేయొద్దని.
నేను ఫోన్ చేస్తానులే, మీ నెంబర్ ఉంది కదా దీంట్లో. అసలు ఎట్టి పరిస్థితుల్లో అశ్రద్ధ చేయను. తర్వాత మీ పాప అంటున్నారు కదా, సరే పాపను చూడాలి నేను,
అవునన్న, తీసిరా ఒకసారి, ఒకసారి మళ్ళీ పంపించేది.
తీసుకురండి ఒకసారి. ఎంత అవుతాయి అంటన్నా? ఈ 1000 అది అయ్యానా?
అవునన్న, ఇదే బిల్లు ఉంది కదా.
1037 రూపాయలు అవుతుంది.
గ్యాస్ కంపెనీ
ఇదిగోన్న ఫస్ట్ ఆపరేషన్ చేసిన ఆరోగ్యశ్రీ. ఇదిగోన్న ఇలా చేశారన్న.
ఫోటో వచ్చిందండి. ఫోటో నాకు పంపించారు.
మీకు పెట్టానన్న. అన్న ఏంటంటే మీరనే కాదన్న, ఎవరన్నా సోషల్ సర్వీసులు ఎవరన్నా ఫోన్లో నాకు ఫేస్బుక్లో తెలిస్తే నేను వాళ్ళని కాంటాక్ట్ చేస్తున్నాను. అది మీ ఒకవేళ తెలియని వాళ్ళు తప్పు అనుకుంటారేమో, నాకైతే అర్థం తెలియదన్న.
అదేలే.
ఉమ్,
అన్న పెట్టేవాళ్ళు కాబట్టి అడగగలుగుతున్నాను అన్న. మీరు కాదంటే నేను ఇంకా అడగలేను కదన్న.
అంతేలే బ్రో. హ్మ్.
అసలు డాక్టర్నే నా ఆపరేషన్ చేసిన అన్న చేస్తుందన్న.
హ్మ్.
చేస్తుంటే అదేమైందంటే ఆ శరీరం అంతా స్కిన్ అంతా తీసేశారన్న బయట. ఇది నొప్పి అన్న, నొప్పి వచ్చేస్తుంది.
ఉమ్,
నొప్పి బాగా పెయిన్ ఎక్కువైపోయింది.
ఉమ్,
ఏమైందంటే మొత్తం అంతా ఇదంతా దురద వచ్చేస్తుంది.
ఉమ్.
దురద వచ్చి ఈ పక్క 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 ఇదంతా లాగేస్తుంది చెయ్యి, కాలు ఇది లాగేస్తుంది.
లాగుతుంది. ఉమ్,
ఆ పైన ఈ కాలు నరం తొడ దగ్గర కోసారు, స్టంట్ వేశారు కదా, ఈ కాలు లాగేస్తుంది.
ఉమ్, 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 స్టంట్. ఉమ్,
నడవటానికి కష్టం, కూర్చోవడానికి కష్టం.
ఉమ్,
ఒక పక్కన ఇటే పక్క పడుకున్నాను అనుకో, ఇది ఈ ప్రెషర్ అంతా దీని మీద పడిపోయి ఇది బాగా దడ వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్,
దడ వచ్చేసిందంటే బీపీ డౌన్ అయిపోతుంది.
ఉమ్.
రోజుకో ఇంజక్షన్ పడుతుంది.
హలో, చిక్కీలు తింటున్నావా? ఏమో.